హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజైతే మా అక్క కూతురు మా శ్రీదీప్ బర్త్డే. సాయంత్రం అయితే బర్త్డేకి అయితే నేను వెళ్ళానండి. మా అక్క కూతురిది, తన పేరు ఉమా. ఉమాకని చేసుకోననేసి అన్నది, కానీ వాళ్ళ తమ్ముడు చంటి కేక్ తీసుకొచ్చి బర్త్డే అయితే చేశారు. Happy birthday to you Umasri, happy birthday to you అండి. చూడండి, తనే ఉమాశ్రీ, తనదే బర్త్డే. మేమైతే బర్త్డే కేక్కి వెళ్ళాము. బర్త్డే కేక్ అయితే కట్ చేసింది. అయితే అక్కడైతే కాసేపు వీడియో తీసుకుందాము, ఒక బర్త్డే వీడియో అనేసి అయితే వీడియో తీశాను. ఓకేనండి. చూడండి వాళ్ళ అమ్మ నాన్న. ఓకేనా. కేక్ మీద పడకుండా స్ప్రే కొడుతున్నారండి. ఇప్పుడు స్ప్రే కొట్టడం ఫ్యాషన్ కదా. ఫేస్ మీద కొడతారు, తల మీద కొడతారు, కానీ వీళ్ళు వెనుక నుండి కొట్టారు. కేక్ మీద పడద్దు, మేము కేక్ తింటామనేసి. చూడండి, కేకులు అయితే అందరికీ తినిపిస్తుందండి. ఓకేనా. మీరు ఇంకా చేసుకుంటారండి. మాకైతే బర్త్డే లేవు, ఏం లేవండి. మా అమ్మ అయితే మాకు ఎప్పుడూ చేయలేదు. ఎప్పుడన్నా మేము మమ్మల్ని అంటారు చేసుకో అనేసి, కానీ మేమేం చేసుకుంటామండి. మా అమ్మే మాకు ఎప్పుడు చేయలేదు అనేసి మేము అంటాం మా పిల్లలతోని. మా పెద్దక్క అండి, మా పెద్దక్క కూతురండి, మా బావగారండి. వాళ్ళిద్దరైతే వాళ్ళ అమ్మ నాన్న తినిపిస్తున్నారు కేక్. కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత ఓకేనా. వీడియోలో తీయకండి తీయకండి అనేసి అంటున్నారు, కానీ మన వీడియో తీసే మా వాళ్ళు మాత్రం ఊకుంటామండి, తీస్తూనే ఉంటాము. మన సెల్లు చేతిలో ఉండాలి కానీ ఏదో ఒకటి మనం తీస్తూనే ఉంటాము కదా. అలాగే నేనైతే తీశాను. ఓకేనా. వాళ్ళ తమ్ముడండి మా చంటి, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం అండి, 4 మెంబర్స్. ఇక మేమైతే మా ఫ్యామిలీ ఇక్కడ ఉన్నామండి. మా అమ్మ అయితే మా అమ్మకు కూర్చున్న జాగాలనే చలి పెడుతుంది అనేసి కూర్చొని ఉంటే తినిపించింది. తను మా వాళ్ళ ఉమాశ్రీ వాళ్ళ పెద్ద అక్క వాళ్ళ కూతురు అండి. వాళ్ళ పిన్నికైతే గిఫ్ట్ తీసుకొచ్చింది. చూడండి గిఫ్ట్ ఏంటో. బిస్కెట్స్ అండి, బిస్కెట్ అండి, బిస్కెట్ ఏదో ఒకటి గిఫ్ట్ తీసుకొచ్చిందండి. ఇక నేను కూడా తినిపించాలి కదండి, అందుకనేసి నేనైతే తినిపిస్తున్నాను. ఓకే, నేనైతే మీకు తెలుసానండి. నేను ఎంతమంది తెలుసో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా. నేనైతే తినిపించాను ఒకరిని సెల్లులో నా వీడియోస్ తీయమనేసి.
వాళ్ళైతే ఉమా వాళ్ళ మామయ్య, అత్తమ్మ వాళ్ళైతే తినిపిస్తున్నారు. మన చిన్ని, మా జున్ను వాళ్ళందరూ అయితే తినిపిస్తున్నారండి ఒకటేసారి. తను మామ కూతురు కాబట్టి తనకైతే మొత్తం క్రీమ్ ముఖానికైతే రాసిండ్రు. వీళ్ళైతే తమ్ముళ్ళండి. తమ్ముళ్ళతోని సాయితోని అయితే ఫోటో దిగింది ఉమా. ఎంజాయ్ అయితే చేసుకుందండి బర్త్డే రోజు. బర్త్డే రోజు ఎవరైనా కానీ చిన్న కేక్ కట్ చేసినా కానీ ఆనందమే ఉంటుంది కదండి. ఓకేనా? అలాగే ఆనందంగా ఉంది. తర్వాత బర్త్డేకి అయితే మాకు చిట్టి చిట్టి సమోసా, మళ్ళీ చిన్న కేక్ అయితే ఇచ్చారండి. ఇంత పెద్ద బర్త్డే జరుపుకొని, పెద్ద పాప పెద్ద బర్త్డే జరుపుకొని చిన్న సమోసా అయితే మాకు ఇచ్చారు. మళ్ళీ థమ్స్అప్ కూడా. మళ్ళీ నేనేమన్నా స్టిల్ ఇవ్వాలి కదండి. అదిగో చూడండి, అద్దంలో స్టిల్ ఇస్తున్నాను. నన్ను నేను వీడియో తీసుకోకపోతే నాకు మాత్రం ప్రాణం ఊకుంటుందానండి.